సినిమా దర్శకుడు గీతాకృష్ణ చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. ఆయన మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దాంతో ఆయన ఒక అడుగు వెనక్కేసి తన మాటలను ఉపసంహరించుకుంటున్నట్టు క్షమాపణలు కూడా చెప్పారు. కానీ అలాంటి కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు? ఏ ఉద్దేశంతో సోషల్ మీడియాలో అందరినీ కించపరిచే ఉద్దేశంతో ఆయన సాగుతున్నారు? ఏకంగా రిజర్వేషన్లు ఉద్దేశించి అంత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వెనక కారణాలేంటి? ఇలాంటి విషయాల మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ అనలిస్ట్ Nagesh Burthi మనతో ఉన్నారు. నమస్కారం నగేష్ గారు.
నమస్తే శంకర్ గారు.
నగేష్ గారు, గీతాకృష్ణ చేసిన కామెంట్స్ మీరు వినుంటారు. ఆయన కామెంట్స్ వెనక మర్మం ఏంటి? ఎందుకు ఇలాంటి అభిప్రాయాలు బహిరంగంగా వ్యక్తపరిచేటంత వరకు వస్తున్నారు?
అంటే ఆయనకేం తెలీదు, అయితే నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడం. అంటే ఇంకా ఆయన 80sలో సినిమాలు తీసేవాడు, ఇంకా అక్కడే ఉండిపోయాడు, ఎదగలేదు. ఎదగకపోవడం. రెండోది ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక ఫ్యామిలీ వ్యవస్థ, సోషల్ సిస్టమ్ తెలియకపోవడం వల్ల, సామాజిక వ్యవస్థ తెలియకపోవడం వల్ల మాట్లాడే మాటలు అవన్నీ. చాలామంది తిడుతూ ఉన్నారు ఆయన్ని. అయితే ఆయనకి తెలియకపోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నాడు. కొన్ని తెలుసుకుని మాట్లాడాలి. అంటే ఇప్పటికి కూడా అప్పటి భాషే వాడుతూ ఉన్నాడు. సినిమాలో ఉన్న చాలామంది పెద్దలను వాడంటాడు, వీడంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఇదే అతను తెలుసుకోవాలి. వయసు వచ్చినప్పుడు కొంత భాష కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది, అది లేదు. అయితే ముఖ్యంగా ఈ రిజర్వేషన్లు పొందుతున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళు అందరూ కూడా అడుక్కు తినేవాళ్ళు, అందువల్ల వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు అని చెప్పేసి అన్నాడు. అంటే రిజర్వేషన్లు ఎందుకు ఇస్తారో కూడా అతనికి తెలియదు. తెలియకపోవడం వల్ల అలా మాట్లాడు. అసలు రిజర్వేషన్లు అనేవి ఎలా ఉన్నాయి, ఎంతమందికి ఉన్నాయి అంటే రిజర్వేషన్లు తీసుకున్న వాళ్ళందరూ అడుక్కునే వాళ్ళు అని అన్నాడు ఆయన. అసలు ఈ దేశంలో రిజర్వేషన్లు ఎంతమందికి ఉన్నాయో ఒక్కసారి మనం కాలిక్యులేషన్స్ చూద్దాం శంకర్ గారు.
Yes yes
అవి తెలిస్తే వాస్తవాలు తెలుస్తాయి. అసలు ఒకటి రిజర్వేషన్లు ఎందుకు వచ్చాయనో నేపథ్యం తెలియాలి. రెండోది రిజర్వేషన్లు ఎంతమందికి ఉన్నది అనేది కూడా తెలియాలి.
ఎస్
ఈ దేశంలో రిజర్వేషన్లు ఎంతమందికి ఉన్నాయో ముందు చెప్తాను ఒకసారి.
చెప్పండి చెప్పండి.
ఎస్టీలకు 6% అంటే 6 to 7% ఉంటుంది, 6% రిజర్వేషన్లు ఉన్నాయి. ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఉంది. బీసీలకు 27% రిజర్వేషన్ ఉంది.
Yes yes
so మొత్తం అంతా కలిపి 49% లోపల రిజర్వేషన్స్ ఉండాలనేది రాజ్యాంగం చెప్పింది. కొన్ని రాష్ట్రాల్లో ఆ పరిస్థితిని బట్టి పెరుగుతూ ఉంటాయి, తరుగుతుంటాయి. ముస్లిం రిజర్వేషన్ అని, ఆ రిజర్వేషన్ అని, ఈ రిజర్వేషన్ పెరుగుతూ ఉంటాయి. 49% అయితే రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్. ఇప్పుడు మిగిలిన 51% జనరల్ కోటా అంటారు. అయితే జనరల్ కోటాలో ఎక్కువ మంది ఓసీలు వస్తారు. ఈ మధ్య కాలంలో పేదలు అనే పేరుతో ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇచ్చారు 10% ews పేరుతో.
yes EWS పేరు.
సో మొత్తం అంతా కలిపి 59% రిజర్వేషన్, అందులో ఓసీలు కూడా ఉన్నారు. అంటే ఓసీలకు రిజర్వేషన్ ఉంది, బీసీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది. అంటే వీళ్ళందరినీ ఏమన్నట్టు గీతాకృష్ణ గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది పక్కకు పెడదాం, ఇంక లెక్కల్లోకి వద్దాం. ఎస్టీలు ఈ దేశంలో 8% ప్లస్ ఉన్నారు.
వాళ్ళకి కేవలం 6% రిజర్వేషన్ ఉంది. ఎస్సీలు 20% పైనే ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో 18 ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో 30+ ఉన్నారు. 32, 35% రిజర్వేషన్, 35% కూడా ఎస్సీలు ఉన్నారు జనాభా ప్రాతిపదికన. ఎంతమంది ఉన్నా వాళ్ళకి 15% రిజర్వేషన్. బీసీలు 52% ఉన్నారు యావరేజ్గా దేశంలో, వాళ్ళకి 27% ఉన్నారు. ఇక ఓసీలు ఈ దేశంలో ఆన్ అండ్ యావరేజ్గా 20% ఉన్నారు. కానీ వాళ్ళకి 51% సీట్లు రావడానికి ఈ దేశంలో అవకాశం ఉంది. అంటే రిజర్వేషన్ ఎవరికి ఉన్నట్టు అంటే రిజర్వేషన్ అని పేరు తీసేస్తే ఎక్కువ ఉద్యోగాలు ఈ దేశంలో ఓసీలకే ఉన్నాయి. ఈ దేశంలో మొత్తం స్టేట్ అండ్ సెంట్రల్ కలిపి 2,30,00,000 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ 2,30,00,000లోనూ 1,30,00,000 మంది పైన ఓసీలు ఉన్నారు ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగాల్లో.
ప్రభుత్వ ఉద్యోగాల్లో. Okay.
దానికి కారణం ఏంటంటే 51% జనరల్ కోటా ఉంది. రెండోది ఏంటంటే బ్యాక్లాగ్ పేరుతో చాలామందికి ఉద్యోగాలు ఇవ్వలే, బ్యాక్లాగ్ అందుకే ఉన్నాయి, అంటే అర్హత లేదనే పేరుతో. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీ ఎవరికైనా మహిళా రిజర్వేషన్ అయినా ఎవరికైనా సరే కనీస అర్హత లేకుండా ఉద్యోగం ఇవ్వరండి.
Yes
exam attempt చేసేస్తే రారు. 10th క్లాస్లో 35% మార్కులు దాటితేనే ఇంటర్ జాయిన్ అవ్వాలా. 35 లోపల ఉన్న ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా పాస్ ఇవ్వరు.
yes
అలాగే ఉద్యోగంలో కూడా ఒక సెట్ ఆఫ్ మార్క్ పెడతారు, ఆ బెంచ్ మార్క్ దాటితేనే ఉద్యోగం వస్తుంది. కాబట్టి రిజర్వేషన్ ఎందుకు పెట్టారని కూడా తెలుసుకోవాలి, ఎక్కడ ఉందనేది. అంటే వాళ్ళు ఆ ఉద్యోగాన్ని చేయడానికి అర్హులు అన్నప్పుడు మాత్రమే ఆ రిజర్వేషన్ కోటాలైనా ఇంకో కోటాలైనా ఉద్యోగాలు ఇస్తారు. ఇక ఓసీలు 20% ఉంటే వాళ్ళకి 51% ఉద్యోగాలు వస్తున్నాయి. ఎవరికి రిజర్వేషన్ ఉన్నట్టు? మిగిలిన 51%లో కూడా తేల్చేద్దాం. ఈ 51%లో 10% ews కోటాలో రిజర్వేషన్ ఉంది. మహిళలకు అంటే మిగిలిన 41%లో కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 20% ఓసీలు ఉన్నారనుకున్నాం కదండి, అందులో ఈడబ్ల్యూఎస్లో 2 to 5% ఉంటారని ఒక అంచనా.
yes
అంటే కేవలం 5% లోపల ఉన్నటువంటి ఓసీ పేదలకు 10% రిజర్వేషన్ ఉంది. మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కువ పర్సెంటేజ్ జనాభా ఉన్న తక్కువ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది. ఇది పక్కకు పెడదాం. ఇక 20%లో 5% పేదలు ఉంటే ఇంక 15% ఉన్నారు. ఈ 15%కి 41% ఉద్యోగాలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందులో ఓసీ ఎస్సీ ఆ జనరల్ కోటాలోకి ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా తక్కువ పర్సెంటేజ్ వస్తారు. సో ఈ 15%లో కూడా మళ్ళీ 33% మహిళలకు రిజర్వేషన్ ఉంది.
yeah
అంటే ఇంకొక 5% వెళ్ళిపోయింది. ఎటొచ్చి రిజర్వేషన్ లేని వాళ్ళు 10% ఉన్నారు, కానీ ఆ 10%కు 41% వరకు ఛాన్స్ ఉంది ఉద్యోగాలు కొట్టడానికి. సో ఈ దేశంలో ఓవరాల్గా రిజర్వేషన్ అని పేరు తీసేస్తే కోట అనేది అందరికీ ఉంది.
yeah
ఈ విషయం తెలియక గీతాకృష్ణ గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్న ఒక పెద్ద మాట అనేసిన తర్వాత ఎస్సీ ఎస్టీ అనే పేరు వాడినప్పటికీ రిజర్వేషన్ పొందుతున్న ప్రతి వాడిని కూడా అడుక్కు తినేవాడు అనడం అనేది తప్పు. ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. క్రిమిలేయర్ కోసం కూడా ఆయన మాట్లాడారు. అంటే ఎస్సీ ఎస్టీల్లో ఉద్యోగాలు అంటే ఐఏఎస్ ఐపీఎస్లో కూడా రిజర్వేషన్ వస్తుంది కదా అని ఈ విషయం కూడా తెలుసుకోవాలి. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలంటే క్రిమిలేయర్ అనేది ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి ఎందుకు వర్తిస్తుంది? జనరల్ కోటాలో వర్తించదా? జనరల్ కోటాలో అపర భూస్వాములకు ఉద్యోగాలు రావట్లేదా?
బీసీల్లో రావట్లేదా? ఎస్టీల్లో రావట్లేదా? మహిళా కోటాలో రావట్లేదా? అన్ని కోటాల్లో కూడా క్రిమిలేయర్ అనేది పెడితే మంచిదే. దానికి వర్కౌట్ చేయాలి. ఎవడు డబ్బు ఉన్నవాడు ఎవడు డబ్బు లేనివాడు అనేది తెలియదు. ఒకానొక దశలో ఒకప్పుడు 40 ఎకరాలు ఉన్న భూస్వామికి వైట్ రేషన్ కార్డు ఉండేది.
ఇప్పటికీ చాలామంది ఉంది.
ఇప్పుడు మనకి చాలామంది.
మీరు ఇప్పుడు ఆ క్రిమిలేయర్ ప్రస్తావిస్తూ కీలకమైన అంశం ఏంటంటే ews కోటాలో రీసెంట్గా ఐఏఎస్కి ఎంపికైనటువంటి ఆమె చుట్టూ ఎంత పెద్ద వివాదం జరిగింది. ews సర్టిఫికేట్ తెచ్చుకోవడం, కోట్లాది రూపాయల ఆస్తిపరురాలైనటువంటి కుటుంబాల నుంచి రావడం, దీని ఎంత వెనక ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయో మనకు అర్థమవుతుంది.
సో ఇది వర్కౌట్ అవదనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఆర్థికంగా ఎదగడానికి, ఆర్థికంగా ఎదగలేకపోవడానికి మూల కారణం కులం అని గుర్తించాడు కాబట్టే కుల ప్రాతిపదిక రిజర్వేషన్లు పెట్టాడు ఆయన. సో ఇప్పుడు క్రిమిలేయర్ అనేది రిజర్వేషన్ ఏ పద్ధతుల్లో పెట్టారనేది మనం ఒకసారి కాలిక్యులేట్ చేద్దాం. రిజర్వేషన్ ఏ పద్ధతిలో పెట్టారంటే ఎస్టీలకు ఆదివాసీలని, అంటే వాళ్ళు అడవిలో ఉన్నారు, బయటికి రావడానికి బయట ప్రపంచం తెలియదు, నాగరికతకు దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళదొక ప్రపంచం కాబట్టి వాళ్ళని ఊళ్ళోకి తీసుకురావడం లేదా ఆర్థికంగా బలోపేతం చేయడానికి అనాగరికులు అనే పేరుతో వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చారు. ఎస్సీలకు ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు వివక్షకు గురవుతున్నారు అని. అంటే ఈరోజు కూడా వివక్ష ఉంది కదా. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఐఏఎస్ విజయ్ కుమార్ చెప్తూ పుష్కరాలకి ఆయనకి ఇన్ఛార్జ్గా డ్యూటీ వేయలేదు. ఎందుకు వేయలేదంటే అతను ఎస్సీ కాబట్టి వేయలేదు. అంటే ఒక ఎస్సీ వాడికి ఒక హిందూ సంప్రదాయ పుణ్యకార్యంలో ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎలాగిస్తామని ఆయనకి వేయలేదు. ఇప్పటికి కూడా టీటీడీ లాంటి దేవాలయాల్లో ఎస్సీ ఎస్టీలకు, ఎస్సీలకు పర్టికులర్గా ఎస్సీలకు పెద్ద పోస్టులు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే ఇంకా వివక్ష ఉంది కాబట్టి ఇవ్వరు. సో ఈ రోజుకి కూడా వివక్ష ఉంది. వివక్ష పేరుతో ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చారు. మహిళలకు కూడా వివక్ష పేరుతోనే రిజర్వేషన్ ఇచ్చారు. మహిళల కంటే బ్రాహ్మణ స్త్రీ కూడా వివక్ష గురవుతుంది కాబట్టి బ్రాహ్మణ స్త్రీకి రిజర్వేషన్ ఉంది, రెడ్డి స్త్రీకి ఉంది, కమ్మ స్త్రీకి ఉంది, కాపు స్త్రీకి ఉంది.
33%.
అంటే 33%లో మహిళలందరూ కవర్ అవుతున్నారు, వాళ్ళు ఏ కులం అయినా.
ఎస్.
సో వివక్ష పేరుతో మహిళలకు ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చారు. బీసీలకు ఆర్థిక వెనుకబాటుతనంతో రిజర్వేషన్ ఇచ్చారు. సో ఈ నాలుగు వర్గాలకు అంటే మహిళలకు, ఎస్టీలకు, ఎస్సీలకు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి నేపథ్యం వేరు. ఆ నేపథ్యం తెలియక మాట్లాడే మాటలే ఈ గీతాకృష్ణ లాంటి వాళ్ళు మాట్లాడే మాటలు. సో వీళ్ళు తెలుసుకోవాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి. వాడు డబ్బున్నవాడు అయినంత మాత్రాన వాడి మీద వివక్ష పోదు. ఈ దేశంలో కులం పోయే వరకు రిజర్వేషన్ అనే లాంటి వ్యవస్థలు ఉంటాయి. ఇక అనర్హులు వచ్చేస్తున్నారు, అందువల్లే ఇలా పాడైపోతుంది ఆడు అని ఏదో మాట మాట్లాడాడు ఎవరు, గీతాకృష్ణ గారు. ఏది ఇలాంటి వాళ్ళు రావడం వల్లే వాళ్ళకి ఏం తెలియదు అంటున్నారు.
ఈ చాలా మందిలో ఉన్న అభిప్రాయం రిజర్వేషన్ల ద్వారా వచ్చినటువంటి వాళ్ళ వల్లే, వాళ్ళు తక్కువ మార్కులతో ఉద్యోగాల్లోకి వచ్చేయడం వల్లే మొత్తం వ్యవస్థ అంతా వెనుకబడిపోయింది అనే వాదన చాలామంది చేస్తూ ఉంటారు. అది అందులో అది గీతాకృష్ణ కొంచెం దురుసుగా మాట్లాడున్నారు. ఏమంటారు దానికి? అసలు కారణాలు ఏంటి దానికి?
సార్, ఓఎన్జీసీ రిజర్వేషన్ల మీద నడుస్తుంది, నష్టాల్లో ఉందా?
రైల్వే రిజర్వేషన్ల మీదే ఉద్యోగాలు ఇస్తారు, నష్టాలు నడుస్తుందా? అనేక సెంట్రల్ గవర్నమెంటు వ్యవస్థలు అంటే కంపెనీలు, ఇలాంటి కంపెనీలన్నీ కూడా రిజర్వేషన్ సిస్టంలోనే రిక్రూట్మెంట్ జరుగుతుంది.
యా, నవరత్న కంపెనీలు దేశానికి పట్టుకొమ్మలు లాంటివి.
ఏమైనా నష్టాలు నడుస్తున్నాయా? ఇది పక్కకు పెడదాం, కాసేపు ఇది పక్కకు పెడదాం. కొన్ని వందల ప్రైవేటు సంస్థలు నష్టాలు ఊబిలో పడిపోయి మూతపడుతున్నాయి. అక్కడెక్కడ రిజర్వేషన్ లేదు కదా.
అనిల్ అంబానీ లాంటి వాడే దివాళా తీశాడు, సుబ్బిరామిరెడ్డి దివాళా తీశాడు.
అనిల్ అంబానీ దివాళా తీశాడు. సో ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు దివాళా, అక్కడ రిజర్వేషన్ లేవు కదా. దివాళాలు తీయడానికి వ్యవస్థలు సరిగా నడవకపోవడానికి రిజర్వేషన్లో రిక్రూట్మెంట్కి సంబంధం లేదు. ఫస్ట్ వన్ తెలుసుకోవాల్సిన విషయం. ఇక అనర్హులు ఎవరిని కూడా ఆ ఉద్యోగాల్లోకి తీసుకోరు. ఫస్ట్ మినిమం ఆ క్వాలిఫికేషన్ ఉంటేనే తీసుకుంటారు. ఇక ఎగ్జాము టాలెంటెడ్ అని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. టాలెంట్స్కి ఉద్యోగం ఇవ్వాలంటారు. టాలెంట్ అంటే ఏంటి శంకర్ గారు? అసలు చిన్న ఎగ్జాంపుల్, మిమ్మల్ని విమర్శిస్తాను, మీరు ఏమనుకోవద్దు. నాకు తెలిసి మీరు మీ స్కూలు 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంకర్. మీకు స్కూల్ ఫస్ట్ వచ్చింది 10th క్లాస్లో. ఆ 10th class exam ఇప్పుడు రాయండి, ఎన్ని మార్కులు వస్తాయి చూద్దాం.
బహుశా ఫెయిల్ అవుతామేమో కొన్ని సబ్జెక్టులు.
అది కాబట్టి మార్కులు అనేవి టాలెంట్కి క్రైటీరియా కాదు. ఈ విషయం దేశంలో ఉన్న ప్రజలు తెలుసుకోవాలి. మరి ఎగ్జామ్ ఎందుకు పెడుతున్నారనే క్వశ్చన్ కూడా వస్తుంది వెంటనే. మా ఫాదర్కి మా చిన్నప్పుడు ఆర్టీసీ డ్రైవర్గా అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది ఇంటికి. అప్పుడు జాయిన్ అవ్వలేదు. మా ఫాదర్ 1వ తరగతి చదువుకున్నాడు. డ్రైవింగ్ వస్తే ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్ అవ్వాలంటే 10th class చదవాలి, తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్, దానికి ఒక లైసెన్స్ వ్యవస్థ పెట్టారు. ఎందుకు పెట్టారు ఇవన్నీ? అప్పుడు ఎందుకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వట్లేదంటే దేశంలో ఉన్న ఉద్యోగాల కన్నా ఆ ఉద్యోగాన్ని ఆశించే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. అందువల్ల ఎగ్జామ్ పెడుతున్నారు. ఆ ఎగ్జామ్లో మార్కులు టాలెంట్కి క్రైటీరియా కాదు. ఆ సర్టెన్ పీరియడ్లో ఎవడైతే కష్టపడతాడో ఆడికి వస్తుంది అంతే ఉద్యోగం. కానీ నిజంగా దేశం బాగుపడాలి, ఆ వ్యవస్థ బాగుపడాలంటే ఆ రోజు నుంచి, ఉద్యోగం వచ్చిన రోజు నుంచి రిటైర్డ్ అయ్యే వరకు అతను హార్డ్ వర్క్ చేసి అందులో స్కిల్స్ పెంచుకోవాలి. నిజానికి ఇప్పుడు పెట్టే ఎగ్జామ్స్ ఏమి కూడా ఆ చేసే ఉద్యోగానికి సంబంధించిన పరీక్ష క్వశ్చన్స్ ఏ ఉండవు.
చాలా చోట్ల ఇది జరుగుతుంది మీరన్నట్టే.
కాబట్టి అంతవరకు ఎందుకు ఐఏఎస్లో కూడా, ఐఏఎస్ ఎగ్జామ్లో కూడా దీనికి సంబంధం లేని క్వశ్చన్లు అడుగుతారు. 10% అసలు ఈ కలెక్టర్ ఉద్యోగానికి అక్కడ రాసిన ఎగ్జామ్కి సంబంధం ఉండదు. కానీ ఏంటంటే జనాభా ఎక్కువ అయిపోవడం వల్ల దాన్ని కుదించడానికి పెట్టేది మాత్రమే ఎగ్జామ్. ఆ ఎగ్జామ్లో వచ్చే మార్కులను టాలెంట్ అనుకుంటే మీ అమాయకత్వం.
మరి అట్ట కాకుండా మరి ఎంపిక చేయడానికి అదొక మార్గంగా చూడాలి కదా మనం. అదేదో కుదించడానికే వడపోత కోసం చేసిన యత్నంగా మీరు భావిస్తే ఇంకొక మార్గం ఏముంటుంది మరి అప్పుడు?
ఇంకో మార్గం లేదు కాబట్టి ఎగ్జామ్స్ పెడుతున్నారండి. దాన్ని టాలెంట్ అనుకోకూడదు.
Yeah, okay
ఇప్పుడు వడపోయడానికి పెట్టే మార్గం, అందులో చాలామంది టాలెంట్స్ కిందకి వెళ్ళిపోతారు. ఎంతమంది టాప్ 10 ర్యాంకర్స్ అవినీతిలో పోలేదండి, లంచాలు తీసుకోపోలేదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే మీకు మార్కులు కాదు, ఉద్యోగం చేయాలని నిబద్ధత కావాలి, సిన్సియారిటీ కావాలి, దేశం పట్ల భక్తి కావాలి, ఆ ఉద్యోగం పట్ల మక్కువ కావాలి. ఇప్పుడు చాలామంది ఐఏఎస్లు చాలా టాప్ లెవెల్లో పనిచేసిన చాలామంది ఉన్నారు. ఎస్ఆర్ శంకరన్ గారు, జయప్రకాష్ నారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పుకుంటూ పోతే ఒక లిస్ట్ అద్భుతమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళు ఎవరు ఫస్ట్ ర్యాంకర్లు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
ఓకే.
అంటే మార్కులు ఎక్కువ వచ్చి ఫస్ట్ ర్యాంకర్లు ఈ దేశానికి సర్వీస్ చేస్తారని అనుకోవద్దు. లీస్ట్ ర్యాంకర్ కూడా దేశానికి మంచి అద్భుతమైన పరిపాలన ఇచ్చిన వాళ్ళు, అద్భుతంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మార్కులకి, టాలెంట్కి, ఉద్యోగానికి, వ్యవస్థకి, నష్టాలకి సంబంధం లేదు. ఈ మార్కులు అనేవి ఎందుకు ఇస్తున్నారు? కేవలం వడపోయడానికి మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. అందరూ ఇప్పుడు ఐఏఎస్ కన్ఫర్మ్డ్ ఐఏఎస్లు ఉంటారండి. వాళ్ళు ఐఏఎస్ ఎగ్జామ్ రాసి వస్తారా?
వాళ్ళ ఎక్స్పీరియన్స్.
వాళ్ళు వర్క్ ఎఫిషియన్సీ మీద వస్తారు.
ఎస్.
వర్క్ ఎఫిషియన్సీ ఉంటే ఎవడైనా చేస్తాడు ఆ పని. మరి రిక్రూట్మెంట్ ఎందుకంటే జనాభా ఎక్కువైపోయి, అంతే. జనాభా ఎక్కువైపోవడం వల్లే ఈ మార్కులు, ఈ టాలెంట్ అనేది వచ్చింది.
ఇప్పుడు ఈ గీతాకృష్ణ లాంటి వాళ్ళు, ఇప్పుడు గీతాకృష్ణ కాబట్టి ఆయన మాట్లాడు కాబట్టి ఆయన కోసం మాట్లాడుకుంటున్నాం, కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది పదే పదే రిజర్వేషన్ల చుట్టూ వివాదం రాజేయడం, రిజర్వేషన్లు ఎవరో ఊరికినే ఉద్యోగాల్లోకి వచ్చేస్తున్నారనే వాతావరణం తీసుకురావడం, దీని అన్నిటి వెనక రిజర్వేషన్ల వ్యతిరేకత ఎందుకు ఇదంతా వస్తుందంటారు? ఇదంతా
వ్యతిరేకత కాదండి, అది వ్యతిరేక కాదు. వాళ్ళకి ఏంటంటే ఒకటి తెలియకపోవడం, రెండు వేరేవాడు ఎవడికో ఉద్యోగాలు వచ్చేస్తుంది అనేది ఈర్ష్య, ద్వేషం, భావం, అంతే. వ్యతిరేకత కాదు. అంటే వ్యతిరేకత ఎప్పుడు వస్తుందంటే తెలిస్తే వ్యతిరేకత రాదు. ఇప్పుడు కాపులు రిజర్వేషన్ కావాలని ఉద్యమాలు చేస్తున్నారండి, మళ్ళీ వాళ్ళే రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారు.
చేశారు.
ఓసీలకు రిజర్వేషన్ ఇస్తే ఒక్కడు మాట్లాడలేదు, 10% రిజర్వేషన్ ఇస్తే, కానీ ఓసీలే రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడతారు. మరి నువ్వు వ్యతిరేకించేటప్పుడు వాటిని తీసుకోకూడదు కదా, ews కూడా వ్యతిరేకించాలి కదా.
అవును, ews కూడా వ్యతిరేకించాలి. అవును,
అంటే రిజర్వేషన్ పట్ల ఎవరికి వ్యతిరేకత లేదు. కులభావం ఉన్నవాడు మాత్రమే ఈ మాట్లాడతాడు. లోపల కులగజ్జి కులభావం ఉన్నవాడు మాత్రమే రిజర్వేషన్లు వ్యతిరేకిస్తాడు. అయితే రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలనే క్వశ్చన్ కూడా ఉంది అసలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఈ దేశం, ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం మాత్రమే కాదు, దేశ ప్రజల కోసం, దేశ ఆర్థిక అభివృద్ధి కోసం పనిచేస్తుంది. ఒక గ్రూపే మన దేశంలో కుల దౌర్భాగ్యం వల్ల కొన్ని వర్గాలే డెవలప్ అయ్యాయి, కేవలం కులం పేరు మీద డెవలప్ అయ్యాయి.
ఎస్,
మిగిలిన వర్గాలన్నీ దేశ అభివృద్ధికి దూరంగా ఉండిపోయినాయి. అంటే పర్టికులర్గా వాళ్ళు ఎదిగితేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
అంతే కదా, అందరూ సమిష్టిగా ముందుకు వస్తేనే.
అవును, ఒక కుటుంబంలో నలుగురు పనిచేయడానికి ఒక్కడు పనిచేయడానికి చాలా తేడా ఉందండి. ఇప్పుడు కేవలం ఓసీలో కొన్ని వర్గాలు, మళ్ళీ ఓసీలో అన్ని కులాలు కాదు, ఓసీలో కొన్ని కులాలు మాత్రమే పనిచేసి డబ్బు సంపాదించే ఆప్షను కొన్ని వేల సంవత్సరాలుగా ఉంది. కొన్ని వేల సంవత్సరాలుగా ఆప్షన్ ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళు ఎవరు పనిచేయడానికి లేనప్పుడు ఈ దేశం వెనకబడే ఉంటుంది. ఈ దేశం డెవలప్ కావాలంటే అందరూ పనిచేయాలి, అందరికీ ఉపాధి ఉండాలి, అప్పుడే జీడిపి పెరుగుతుంది, పెర్ క్యాపిటా పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి, అప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది. సో ప్రభుత్వం బాధ్యత ఏంటి? ఈ దేశాన్ని డెవలప్ చేయాలంటే అందరికీ పని కల్పించాలి, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఇదంతా పక్కకు పెడదామండి. ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. మీకు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం, ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం. అందులో ఒకడు బాగా తెలివైనవాడు, బాగా చదువుకున్నాడు, ఇంకొకడు పెద్దగా చదువుకోలేదు, కొంచెం జ్ఞానం కూడా తక్కువ, కొద్దిగా వికలాంగుడు అనుకుందాం కాసేపు, అంటే వాళ్ళకి పెద్ద జ్ఞానం లేదనుకో. మీకు 10 ఎకరాల పొలం ఉంది, తెలివైనోడికి ఒక 7-8 ఎకరాలు ఇచ్చేసి, లేకపోతే ఈడు తెంగరోడు కదా, ఈడు చదువుకోలేదు కదా పెద్దగాను, ఈడేం చేసుకోవడం, 10 ఎకరాలు నీ తెలివైన కొడుకు ఇస్తారా మీరు
ఎందుకు ఇస్తాం? ఎప్పుడైనా వాడినే బాగా చూడాలనుకుంటాం కదా సహజంగా.
కదా?
వెనుకబడినటువంటి వాడిని ముందుకు తీసుకురావడమే ఎవరైనా కుటుంబ పెద్దగా ఎప్పుడైనా బాధ్యత ఉంటుంది. అది ప్రభుత్వానికైనా వ్యక్తికైనా వర్తిస్తుంది.
Simple logic. ఈ లాజిక్ అర్థమైతే రిజర్వేషన్ అనే మాట ఎవడు మాట్లాడు. ఇప్పుడు నాకున్న ప్రాపర్టీస్లో, నాకున్న డబ్బులో నా కొడుకులు ముగ్గురికి సమానంగా పంచాలనుకుంటాను నేను. వాళ్ళ తెలివితేటలతో సంబంధం లేకుండా, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి యాక్టివిటీతో సంబంధం లేకుండా, వాళ్ళ నేచర్తో సంబంధం లేకుండా నా ఆస్తిని నేను సంపాదించిన ప్రతి రూపాయిని నా ముగ్గురు కొడుకులకి నేను సమానంగా పంచాలనుకుంటున్నాను. మరి ప్రభుత్వం ఏం చేయాలి? సమానంగా పంచాలి కదా. ఈ పంచడమే రిజర్వేషన్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి. అంతే. నువ్వు కుటుంబంలోనే నువ్వు సమానంగా పంచడం అని యాక్సెప్ట్ చేసినప్పుడు ప్రభుత్వం వ్యవస్థని పంచుతుంటే నువ్వు ఎందుకు ఈర్ష్యపడుతున్నావు అనేది తెలుసుకోవాలి ఫస్ట్. రెండు, రిజర్వేషన్ అనేది ఒక ఉద్యోగాలకేనా? ఒక ఉద్యోగాలకే. ఉద్యోగాలు ఎంత ఉన్నాయండి అసలు? రిజర్వేషన్ కోసం ఇంత చర్చ అనవసరం అసలు.
నిజానికి
అసలు ఉద్యోగాలు లేవు ఈ దేశంలో. నేను ఇందాక చెప్పాను కదా, 2,30,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు 140 కోట్ల జనాభాకి. అంటే 1.5%, 2%,
రన్ రన్నది ఇంకా తగ్గిపోతుంది కూడా.
అది ఇంకా తగ్గిపోతుంది. 2% ఉద్యోగితతో ఉన్నదానికి ఇంత చర్చ అవసరమా? మాట్లాడుకునేది అందరూ రిజర్వేషన్లో ఉద్యోగం రాని వాళ్ళు, అసలు ఉద్యోగాలకే వెళ్ళని వాళ్ళు మాట్లాడేది వీళ్ళు. నిజంగా ఉద్యోగాలకు వెళ్ళేవాడు ఏం మాట్లాడు. సో ఇది అనవసరమైన చర్చ రిజర్వేషన్ అనేది. ప్రభుత్వం తన పని చేసుకుపోతుంది. రెండోది, రిజర్వేషన్లే తప్పు అంటే ప్రభుత్వ ఆసుపత్రులు కూడా తప్పే, ప్రభుత్వం కల్పించే అన్ని స్పెషాలిటీస్ తప్పే. ఇది ఆర్టీసీ బస్సు ఉంది, అది పేదవాళ్ళ కోసం. మరి ఆర్టీసీ బస్సు పేదవాళ్ళ కోసం పెట్టినప్పుడు అది తప్పే కదా, అది వన్ టైప్ ఆఫ్ రిజర్వేషనే కదా. అలాగే గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, అది పేదవాళ్ళ కోసం, అది వన్ టైప్ ఆఫ్ రిజర్వేషనే. సో మరి నువ్వు ప్రభుత్వం ఉచితంగానో లేదంటే సేవా దృక్పథంతోనో సంక్షేమం పేరుతోనో ప్రజలందరినీ బ్యాలెన్స్ చేయడానికి చేసే కార్యక్రమాలన్నీ తప్పుపడుతున్నావు. తప్పుపట్టడం అంటే రిజర్వేషన్ తప్పుపడుతున్నావు అంటే ఇవన్నీ తప్పు పట్టినట్టే. కాబట్టి ఇవన్నీ అవసరం, ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత అది. బాధ్యత కాబట్టి సొసైటీని బ్యాలెన్స్ చేస్తుంది. నా పిల్లలు ముగ్గురు అబ్బాయిలు, ఒక్కడే గవర్నమెంట్ ఉద్యోగం ట్రై చేస్తున్నాడు, మిగిలిన ఇద్దరు చేయట్లే, వద్దనుకుంటున్నారు. ఎందుకు వద్దనుకుంటున్నారు? వాళ్ళకి సెల్ఫ్ సస్టైనబిలిటీ వస్తుంది, వాళ్ళు వేరే చోట ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగానికి ఎప్పుడు పరుగులు పెట్టట్లేదు ఇప్పుడు, కానీ గత్యంతరం లేని మాత్రమే ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్తున్నాడు. కాబట్టి ఇది అందులో రిజర్వేషన్లు ఉంటాయా పోతాయా అనేది అసలు మాట్లాడుకోవడం అనేది చాలా తూచి విషయం. 2% కూడా ప్రభావితం లేనటువంటి రిజర్వేషన్ల కోసం ఉద్యోగాల కోసం మాట్లాడుకోవడం అనేది అమాయకత్వం. ఇంకా పొలిటికల్ రిజర్వేషన్లు అంటారా, అది లేకపోతే ఈ దేశంలో దోపిడీ మొదలైపోతుంది.